హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటానా ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం మళ్ళీ బొమ్మకాయలు పెడదామని అయితే మాత్రం వచ్చిన. నీళ్ళు బాగా దిగినాయి అన్నమాట. ఇంత మంచిగా కోన్ మంచిగా ఉంది అన్నట్టు. ఇది వారి దాకా నీళ్ళు బాగుండి దూరం దూరం ఉన్నాయి, మడికట్ల పంట అయితే పెట్టినాం. ఈసారి మాత్రం కోన్ మంచిగా ఉంది. ఈ కోన్ పెడదామని మాత్రం గాలాలకు దానం అయితే పట్టుకొచ్చిన. నేను ఏం పెడతానంటే ఇవాళ మాత్రం అవి ఎర్ర వరకలు దొరకలే ఫ్రెండ్స్. నేను ఎర్ర పరకలు పెడతా బా, ఎప్పుడు మచ్చ పరకలు అన్నట్టు అవి. ఇవాళ మాత్రం బుడ్డవరకలు దొరికినాయి. అవి ఇక్కడ దొరకలే, రెండే మూడే దొరికినాయి. ఇగో ఇవి మాత్రం బుడ్డవరకలు పెడతాను నేను. కప్పలు బిప్పలు పెట్టా ఫ్రెండ్స్, నాకు కప్పలు పెట్టబుద్ధి కాదు. కప్పలు పెడితే మంచిగా పడతాయి అట, కానీ వాటికి నేరికెట్లు అవి పడతాయి కాబట్టి కప్పలు పెట్టా. ఇవే పరకలు పెడతా. ఈ పరకలు మాత్రం గుచ్చి ఇగో వీటికి మాత్రం ఇవి పెడతాను అన్నమాట. ఈ గాలాలకు మాత్రం ఈ పరకలు గుచ్చి పెడతా. ఈ రోజు మాత్రం ఇవి పెడతాను. రేపు పొద్దుగాల మనకి ఏ పాటు పడతాయో చూద్దాని. ఈ పానం ఉండాలని ఏం లేదు, ఈ గుచ్చి ఎత్త అయిపోద్ది. కానీ కొంచెం మనం పొద్దుకినాక వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొద్దుండగా మనం వేసినాం అనుకో, అవి మన పిట్టలు గిట్లా అవి ఉంటాయి కదా, అవి కథం కొట్టేస్తాయి అన్నట్టు. అందుకొరకే కొంచెం చీకటి అయినాక ఎత్తే మనకు నైటు పడతాయి అన్నమాట. ఇవి అయితే పెడతాను నేను ఇవాళ మాత్రం. ఇటు కోనుకు చాలా బొమ్మలు వస్తాయి, పెద్ద పెద్ద బొమ్మలు కూడా వస్తాయి. మన పూచేపలు మన బొమ్మలు వస్తాయి, పాలుగలు కూడా వస్తాయి. నీళ్ళు దగ్గర పడేగా బా చాలా దగ్గర పడే ఫ్రెండ్స్. నీళ్ళు మాత్రం బాగా పోతాయి. ఇప్పుడు ఇంకొక ఐదారు రోజులు పోతాయి కావచ్చు నీళ్ళు. చాలా తినే నీళ్ళు తినే. ఈసారి మాత్రం వలలకు ఎక్కువ చేపలు అయితే పడతలేవు. చాలా డౌన్ ఉన్నది. ఉక్కెల వలలే అది ఇది వేసుడు అవుతుంది. పెద్ద వలలు అయితే ఎత్తలేము. ఎప్పుడు ఇట్లా కాలే షికారి మాత్రం ఇప్పుడే అవుతుంది. బొమ్మలు అయితే మాత్రం బాగున్నాయి, బొమ్మలు మాపడతాయి. గాలాలు పెడితే మాత్రం కంపల్సరీ పడతాయి. ఈ ఎర్ర వరకలకైతే సూపర్ పడతాయి. ఇక మచ్చపరక అంటారు దీన్ని, బిల్ల వరక మచ్చపరక అంటారు. ఇక చూడండి, దీనికి ఈ పక్క ఈ పక్క మచ్చ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చైనా పాప్లెట్ పిల్ల కాదు. ఒకసారి కామెంట్లో మాత్రం ఇది చైనా పరక పిల్ల అని పెట్టింది, కానీ చైనా పరక పిల్ల కాదు, ఇది మచ్చ వరక అంటారు, ఎర్ర వరక కూడా అంటారు. దీనికి సూపర్ పడతాయి. ఇంకా చేప బొమ్మ వాడు దీనికి నెంబర్ వన్ పడుతుంది. కానీ సరే ఇవాళ వల్లే అప్ప ఈ ఎర్ర వరక పడతలేదు, ఈ బుడ్డ వరక పడ్డది. సరే ఇది పెడదాని ఇలా ఇది పెడితే ఎలా పడుతుందో చూద్దాని. దానికి మాత ఉంటుంది, మేత కంపల్సరీ పడుతుంది. పెద్ద చేపలు రౌలు పడతలేవు ఫ్రెండ్స్, తక్కువ పడుతున్నాయి, బాగా పడతలేవు. చాలా తక్కువ అంటే తక్కువ పడుతుంది. పాప్లెట్ కూడా పడతలేదు. చైనా పాప్లెట్ ఒకప్పుడు అయితే పడుతుంది, కానీ సరే పడతలేదు. ఈ పరకలు అయితే ఒక్కెల వాళ్ళు వేసినా ఒక్కెల వాళ్ళకి పడ్డాయి. తెల్లగానైతే మెత్తన్నాయి తెల్లగా. ఇప్పుడు అయితే పెడితే మరి తెల్లారైతే తెలుస్తుంది. తెల్లారి పడితేనే వీటికి ఎప్పుడు కానీ నేను ఎర్ర వరకలే పెడదు ఇట్లాంటివి. ఈసారి మాత్రం పరక పెట్టి పెడతాను ఫ్రెండ్స్, ఎట్లుంటుందో చూద్దాం. ఇగో ఇవే ఎర్ర వరకలు పెట్టి మచ్చ వరకలు పెడదు. వాటికి మాత్రం బెస్ట్ వాడేది బొమ్మలు. మరి ఇవాళ మాత్రం ఈ పరక పెడతాను బుడ్డవరక. ఇది బుడ్డవరక అంటారు, ఇది బుడ్డవరక, ఇది నిమ్మ, ఇది మాత్రం బుడ్డవరక. ఈ బుడ్డవరక పెడతాను. బుడ్డవరక మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, దప్పడం చేసుకుంటే కానీ చేదు ఉంటుంది జర. దీన్ని బుడ్డ విండి దప్పడం పెట్టుకుంటే ఖతర్నాక్ ఉంటుంది. కొందరైతే బుడ్డవరక కావాలని తెమ్మని అంటారు నన్ను. ఈ బుడ్డవరకను కొన్ని బుడ్డవరకలు పట్టుకురా, కొన్ని బుడ్డవరకలు పట్టుకురా, ఇది మస్తు ఉంటుంది అట. ఇది ఇది బొమ్మకు కూడా మంచిగా ఉంటుందా, వేద్దాం. బుడ్డవరకలు గుచ్చేస్తే పడితేనే ఓకే, ఇవే లేకపోతే ఎట్లా ఎంకలాడైనా పట్టాలా వీటిని. ఇవే పడ్డాయి ఎత్తి ఇప్పుడైతే పొద్దుతాను, చీకటి అవుతుంది. చీకటి అయినాక మనం వేసి ఓకే ఫ్రెండ్స్ అయిపోయినాయి. పొద్దు కూడా దగ్గర పడ్డది, చీకటి అవుతుంది. ఇక పోయి పెడదాం. ఇంకా పరకలు అయితే మిగిలినాయి. ఈ గాలాలకు గాలాలు ఎందుకంటే అప్పుడు మన బొమ్మలు పడ్డాయి కాబట్టి బొమ్మలు పెడితే కట్ చేసిన, నేను గాలాలు మర్చిపోయినా. ఓకే ఫ్రెండ్స్ లాస్ట్ అయిపోయినాయి. వీటికి మాత్రం గాలాలకు బొమ్మలు పడితే మనం కట్ చేసినాం కదా, కట్ చేసిన గాలాలు ఇంటికాడనే ఉన్నాయి, వీటికి అట్లే అన్నమాట. వీటిని రేపు చూసుకుందాం ఈ సంగతి. ఇవైతే పెడదాం. ఇప్పుడు దాదాపుగా నలభై గాలాలు ఏమో అయితే కావచ్చు. ఇవైతే పెడదాన్ని. పరకలు అయితే ఇంకా మిగిలినాయి, ఇంకా కొన్ని మిగిలినాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే అటు చెరువు ఉంచు ఒకసారి. ఆ చెరువు మొక్కన చూడండి, ఆ చెరువు మొక్కన ఇప్పుడైతే ఆ తీయకైతే పెడదాన్ని. దారి తీగ తీయకైతే పెడదాన్ని ఫ్రెండ్స్. ఈ గాలాలు అయితే పెడదాం. రేపు ఏం పడతాయి చూద్దాన్ని. ఈ అక్కడ నుండి ఇది ఒక కోన్ లెక్క ఉన్నది, ఇటు కోన్ లెక్క ఉన్నది. ఒక్కసారి గడు ఉంచు బండమొక తిప్పు కిందికి ఉంచు, ఆ బండలాగా ఉంచు. చూడండి ఇక్కడ కోన్ అది. సో ఈ కోన్కి మాత్రం పెడతానా, ఈ కోన్కు పడితే కానీ కోన్కి అయితే పెట్టుకుంటా వస్తాను, దగ్గర దగ్గర పెట్టుకుంటా వస్తాను. చాలా కాలాలు కదా, చాలా కాలాలు మళ్ళీ కోన్కి వస్తాయి అని పెడతాను. అట్టికాడ ఎందుకు పెడతాను, కోన్కే పెట్టుకుంటా వస్తాను. మళ్ళీ పొద్దుగాల పడతాయా మరి ఏం చేస్తాయో తెలియదు. ఖచ్చితంగా పడాలనుకుంటాను, చేపలు మాత్రం పుడతాయి.
ఈ కోనుకోకప్పుడు మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్, బాగా పడ్డాయి కోనుకైతే. ఇది కోనుకు చేపలు ఎక్కువ వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు చెర్లకెళ్ళి ఇదే గండి అన్నట్టు. ఇదే గండి ఇదైతే పెడతాను మన అదృష్టం. బెండి గిట్ల ఏం కట్టలేదు, ఇట్లా పడేసడమే. ఇట్లా పడేసి ఇట్లా కట్టె వాతడం, ఇట్లా అలా పడేసుడే అంతే. ఇట్లా పరక తీయడం, ఇది నిప్పాలే, ఇట్లా ఇప్పడం, ఇలా వారేసిన, ఇట్లా వారేసి ఇట్లా కట్టెవాతుడే. ఏ చెట్టు తలగబెట్టట్లేదు, అలా నీళ్ళ డైరెక్ట్ ఎత్తా. లాస్ట్ చివరిది పెడతాను ఫ్రెండ్స్, చివరి లాస్ట్ది. లాస్ట్ ఇక్కడ కడకత్తది, కడకైతే వచ్చింది ఇక్కడ ఫ్రెండ్స్. పెట్టుడు మొత్తం అయిపోయినాయి, మొత్తం పూర్తిగా పెట్టేసిన. అన్ని పరకలు గుచ్చే పెట్టినా, దాదాపుగా యాభై గాలు పెట్టినా. పొద్దుగాల మాత్రం ఏం పడతాయో చూద్దాని ఫ్రెండ్స్.
నాలుగు గాలాలు ఎత్తిన నాలుగు గాలాలకు ఒక్కటి కూడా పడలేదు. ఇంకోటి ఐదో గాలం కనబడుతుంది ఆల్రౌండ్, ఐదో గాలానికి కూడా వాళ్ళే ఫ్రెండ్స్. ఇట్లా పడపోతే ఎట్లా? చేపలు అయితే పడలేదు. ఇట్లయితే మంచి బండ కోను మంచిగా ఉన్నది ఇటు కడకు, ఎంత మంచిగా అంటే ఒక్కసారి నేను పోయినసారి పెడితే పెద్ద పెద్దవి పడ్డాయి. మన ఎంత ఉన్నాయంటే దాదాపుగా కిలకిల కిలకిల కిలన్నర పడ్డాయి పోయిన సంవత్సరంలో. పోయిన సంవత్సరంలో కిలన్నర కిలన్నర పడ్డాయి. ఈసారి మాత్రం ఇదైతే కట్టేకైతే దారం టైట్ ఉన్నది. ఓ పెద్దగా ఉంది బొమ్మే. వావ్, ఏ ఆడుతుంది. ఇట్లా పట్టుకుంటావు నువ్వు, తీస్తావా? ఇట్లా పట్టుకొని ఇట్లా నడుతుంది. ఇది మాత్రం పెద్దగా ఉన్నది. బావి బొందలకు పోదామని చూసింది. ఇది బావి బొంద ఉన్నది ఇటు నుండి కాడ నుండి దాని నుండి అటు పోదామని చూస్తుంది. Who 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 wow, ఎంత ఉంటుంది అంటే అందాల. Who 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 మబ్బు అవతలి జర రాగే. ముప్పావు కిలో ముప్పావు కిలో ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం చూడండి, పొడేలు అయితే పడ్డది. ముప్పావు కిలోది ఒకటి పడ్డది. రాంగా రాంగా చూసుకుంటూ రాంగా ఈ కట్టెకొకటి పడ్డది. ఇక్కడ బావి బొంద ఉంది. బావి బొందలకి వెళ్ళి వెళ్ళిందో తెలియదు, లేకపోతే ఈ లోపలికి వెళ్ళి వచ్చిందో తెలియదు. ఈయన అయితే ఒకటి లక్కు తాకింది ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటూ పోదానే వారికి అయితే ఒకటి వాళ్ళే పది గాలాలు ఎత్తినా పడాయి కావచ్చు అనుకున్నా, కానీ ఈడొకటి అయితే టైగర్ తాకింది. ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆగవే ఆగవే రా దీన్ని చంప, దీన్ని చంపితే కథం వేయనట్టే పైసలు. పానం ఉంటేనే పైసలు దీనికి, చచ్చిపోతే మాత్రం ఇయ్యరు. అది ఇప్పుడే చచ్చిపోయిందన్నా నమ్మరు. అందుకొరకే దీన్ని పానంతో పట్టుకపోవాలి, పానంతో తీయాలి. ఇది ఒకటైతే పడ్డది.
ఈ చేపలు అయితే ఇక పెట్టిన మా మాత మాత్రం ఒక్క చేప, దీని చేపలు కూడా తినలేదు. ఈ చేపలు గురియలు రాలే, ఇటు మాకన బొమ్మ రాలేదు అన్నమాట. కొంచెం గడ్డి లేదు కాబట్టి గడ్డలు ఎక్కువ ఉన్నది, పర్లేదు. మాతను కూడా ముట్టుకోలే. ఇది ఒక్కటే పడ్డది. చూసుకుంటా చూసుకుంటా దీన్ని కూడా వాళ్ళు దీన్ని కూడా వాళ్ళు చేపలు కూడా తినలే. మన రాత్రి చిన్న చేపలు కూడా కడకు రానంటున్నాయి ఇటు పక్కన. ఎందుకంటే ఏ నీళ్ళు ఉంటే కూడా పడే ఫ్రెండ్స్. ఏ నీళ్ళు ఉన్నట్టున్నది మధ్యలో నుండి ఒక పొద్దుకంగా పది గంటల వరకు నిలబడుతుంది కదా, అవి ఆ పొద్దుకంగా తిరిగిన బాపతి అయితేనే పడతాయి. ఒకటైతే పడ్డది ఇప్పటికైతే. ఇంకానైతే వాళ్ళే ఇంకో పది గాలాలు అయితే ఉన్నాయి, చూసుకుంటూ పోతానా. ఇంకో ఇన్ని గాలాలు ఎత్తినా ఒకటే పడ్డది గాలానికి. ఇది అయితే టైట్ చేసింది ఫ్రెండ్స్. దారాన్ని మాత్రం టైట్ ఉన్నది. దీనికి పడ్డది అనుకుంటున్నా. బావు పడ్డది. ఇక చూస్తున్నా, ఇది దాదాపుగా ఇది కిలో కిలో ఉన్నది ఫ్రెండ్స్. ఏ కిలో చూసినావా ఎట్లా దుంకుతుందో? ఇది ఆగుతలేదు. అగో దీన్ని మెల్ల తీయాలి. ఇది చుంచేటట్టు లేదు, అంతా మురుకులు చేసింది. ఇగో ఫ్రెండ్స్, ఆ నీళ్ళల్లో ఆడుతుంది. తాడు ఇక్కడ నుండి ఇక్కడ పట్టుకొని ఇలా మాత్రం ఉన్నది. గుంజ కొంచెం ఆగి ఆగి దీన్ని గుంజుదాం. ఎక్కువసేపు దీన్ని ఆట ఆడిస్తే కూడా బాగుండదు కృష్ణపురాన్ని. దా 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 ఓ కడకే ఉన్నది గాలం కూడా కడకే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అది ఎక్కడ పడ్డది అంటే ఇగో చిన్న ఉన్నది. హో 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 ఇగో ఈ లాస్ట్ ఫైనల్లో ఉన్నది గాలం, లేకపోతే వెళ్ళొచ్చు. ఇగో చివరికి ఉన్నది గాలం కూడా ఉషేస్తుంది, తీస్తున్నా. ఈ గాలం కూడా ఈజీ తీయచ్చు. కొన్ని బొమ్మలకు లోపల దాకా పోతుంది కానీ దీనికి ఈజీ. ఇగో వచ్చేసింది చూడండి. రెండు అయితే పడ్డాయి, రెండు పడ్డాయి పెద్ద పోతులు. ఆ కిలో కొంచెం తక్కువ ఉంటుంది కావచ్చు. అది ఇది ఇది సేమ్ రెండు అన్నదమ్ములు లెక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు అయితే పడ్డాయి. ఇంకోటి పడితే సంతోషం, ఇక పడపోయినా సంతోషమే. రెండు అయితే పెద్దవి పడ్డాయి, రెండు కలిసి కిలోన్నర అయితే వస్తాయి. ఇంకా గాలాలు ఇక్కడ నుండి కట్ట దాకా అయితే పెట్టుకుంటా పోయినా చూసుకుంటా పోదాని. చిన్న గురియ పడ్డది, చిన్నగా ఉన్నది గురియ. ఇగో గడ్డి చుట్టుకున్నది. ఇగో ఇవి పడ్డది. చిన్న గురియ మాత్రం పడ్డది, మొత్తం గడ్డికి చుట్టుకున్నది. ఇగో ఇది కూడా మింగన్నా, ఇంత పెద్ద గాలాన్ని మొత్తం మింగేసింది. ఇది గడ్డికి చుట్టుకున్నది. ఇగో గురియ పడ్డది. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, వాటికి కూడా చూస్తే తెలుస్తుంది పడతాయా పడాయా. ఇంకా చూసుకున్న అయితే పోదాని. ఒక చిన్న గురి అయితే పడ్డది. గురియలు బాగున్నాయి, రెండేళ్ళు వేయాలి కానీ బాగా పడతాయి గురియా. కానీ గడ్డి బాగున్నాయి, కింద గడ్డిలే కింద వందది కాబట్టి వాళ్ళ పడాయి. గడ్డి లేని కాడ అయ్యి సూపర్ పడతాయి గురియలు అయితే. అవి పొద్దుకంగా మనం వేయాలి, పది గంటల వరకు రావాలి, పాలతో ఉంటాయి. తెల్లారైతే చనిపోతాయి కొన్ని. కానీ గంత గురి ఉంది ఇలా బాగుంది డ్యామ్లో గురి. ఇది అక్కడ టైట్ చేసింది అనమాట. మాత్రం దారం ఒక్కటి. ఏం పర్లే ఇలా వాళ్ళే ఇంత మంచిగా ఉంది కోన్ ఇలా పడదు ఉండే కట్ట ఇలా కోన్ లెక్క. అవి రానట్టున్నాయి, అవి రాలేదు. అత్తే మాపాడు కానీ పడలేదు అన్నమాట, రాలేదు.